Shri Durgadevi జ్యోతిష్యాలయం. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. ముఖము, ఫోటో, చెయ్యి, పేరు, వయసు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఎటువంటి సమస్యలకైనా రోజుల్లోనే పరిష్కారం చూపబడును. Guruswamy Ramaiah, phone number 8500843331.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతము. మకర రాశి జాతకులు పొద్దు పొద్దున్నే మీ యొక్క జీవితంలో బాధ తలుపు తట్టబోతుంది. మీ తలుపు తట్టే ఆ బాధ మిమ్మల్ని ఎంతగా వేధిస్తుందంటే రోజు రోజుకి దినదిన గండం అన్నట్లుగా మీ యొక్క మనసు ఈ విధంగా బాధపడుతుంది. పొద్దు పొద్దున్నే వీరే బాధిస్తారు, మీరు ఎంతో రోధిస్తారు. భగవంతుణ్ణి పొరపాటున కూడా ఈ సమయంలో నిందించొద్దు. భగవంతుడు ఎప్పుడూ పరీక్షలే పెడతాడు, కానీ చెడు వెనుక మంచి ఉంటుంది. మీ మనసులో ఎప్పుడూ కూడా చెడు తలంపుని రానివ్వద్దు. ఈ రోజున మీ మనసును చెడగొట్టేవారు కూడా మీ చుట్టూరా ఉండొచ్చు. శత్రువులు ఏ రూపంలో అయినా ఉండొచ్చు. ఆరు నూరైనా ఈ రోజున మకర రాశి జాతకుల జీవితంలో ఈ యొక్క మార్పులు అయితే కలగబోతున్నాయి. ఇదంతా కూడా భగవంతుడు పెట్టే పరీక్షగా భావించండి. ఈ రాశి జాతకులు అసలు ఏం జరగబోతుంది, పొద్దు పొద్దున్నే ఎటువంటి పరిస్థితి మీ జీవితంలోకి రాబోతుంది తదితర అన్ని వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి అయితే వచ్చేద్దాము. ఏదైతే సంతోషకర జ్ఞాపకాలు వీరి జీవితంలో ఉన్నాయో, వేటినైతే అనుభవించారో ఈరోజు అవి జ్ఞాపకం చేసుకోండి. మిమ్మల్ని మీరు స్థిరపరచుకోండి. కష్టం అనిపిస్తే వాటి గురించిన ఆలోచనలు పక్కన పెట్టేయండి. ఆ ఆలోచనల గురించి అదే ముఖంగా ఆలోచిస్తే భూతద్దంలో పెట్టి చూసినట్లుగా చూస్తే సమస్య పెద్దదవుతుంది. సమస్య పెద్దగా లేకపోయినా పెద్దగానే కలవరపెడుతుంది. కావున మీరు ఏమిటంటే మీ యొక్క పనిలో నిమగ్నం అయిపోండి. అప్పుడు ఆ యొక్క సమస్య గుర్తుకురాదు, మన బాధ్యత గుర్తుకురాదు, మన యొక్క నవ్వు మనకి మరచిపోయేలా చేస్తుంది. సమస్య తెలియకుండానే మనమే అందులో ఇరుక్కుపోతాం. ఈరోజు నష్టం కలిగింది కదా అని జీవితం అంతా ఇలాగే ఉంటుందా చెప్పండి? జీవితం ఎప్పుడూ కూడా ముళ్ళ పాన్పు కాదు, పూల పానుపు కాదు, ఎప్పటికప్పుడు మారుతుంటుంది. మంచి వెనుక చెడు, చెడు వెనుక మంచి వస్తూనే ఉంటుంది. రేపటి రోజున వచ్చే సంతోషాన్ని మరచిపోవద్దు. భగవంతుడు ఉన్నాడు, న్యాయం చేస్తాడు. ఈ రాశి జాతకులు చాలా మంచివారు. మీకు న్యాయం తప్పక జరుగుతుంది.
కొన్ని రకాల పరీక్షలు అయితే అనుభవించాల్సి ఉంది. ఇది కర్మఫలం. నిరాశ చెందడం, మిమ్మల్ని మీరు తప్పుగా భావించుకోవడం, మీలో ఉన్న తెలివితేటలను మీరు మరచిపోవడం, ఏమాత్రం ఉపయోగించుకోకుండా అలా తెలివిని స్తబ్దుగా ఉంచేయడం, మిమ్మల్ని మీరు గౌరవించుకోకపోవడం, ఇలానే చేయాలి అని అస్సలు అనుకోవద్దు. ఇది శత్రువుల పన్నాగం. ఒకసారి ఆలోచించండి. మిమ్మల్ని ఏదో ఒక రకంగా బాధించి వేధించి వారికి ఉన్న టార్గెట్ మీరు కావున ఎప్పుడు మీరు నవ్వుతూ ఉండకూడదనుకుంటారు. మీరు నవ్వుతూనే ఉండండి, వాళ్ళే తోక ముడుచుకొని వెళ్ళిపోతారు. లేదంటే నెగటివిటీ అనేది మీ మనసులో ముద్రించి వెళ్ళిపోతారు. మనుషులన్నాక కష్టపడరా? మనుషులన్నాక బాధలు, మోసాలు, ఇబ్బందులు ఉండవా? విమర్శలు ఉండవా? వాటిని తట్టుకునే ధైర్యం ఉంటేనే కదా జీవితం పూల పానుపవుతుంది, లేదంటే ముళ్ళ బాటలోనే ఉండిపోతుంది. ఎప్పుడూ కూడా ఇలా బాధపడవద్దు, అధైర్యపడవద్దు. సుఖపడతారు, రేపటి రోజు బాగుపడతారు. మీ యొక్క పాపకర్మలు బట్టి మీ యొక్క కష్టం ఉంటుంది. కొన్నిసార్లు తెలుసో తెలియకో మనం కొన్ని రకాల తప్పిదాలు చేస్తాము. గ్రహస్థితి నీచంగా ఉన్నప్పుడు కర్మఫలం అలాగే ఉంటుంది. మీ యొక్క కుటుంబంలో బాధ్యతలు మోసే మీరే డీలా పడిపోతే అందరూ ఏమైపోతారు? ఒకసారి చెప్పండి. ఎంతటి కష్టాన్ని ఎదుర్కొన్నా ఎప్పుడూ ఒకేలా నార్మల్గా నవ్వులు చిందించేవారు మీరు తప్ప ఎవరున్నారు? దైవ సంకల్పంతో మీరు చేసే పనుల్లో కనిపించి ఒక రకమైన ఎమోషన్. ఈ ఎమోషన్ని ఎప్పుడూ ఇలాగే ఉంచుకోండి. ఎవరు ఎన్ని విధాల మిమ్మల్ని బాధించినా భగవంతుడు ఉన్నాడు అనే సంకల్పం మీ తోడుగా ఉండాలి. ఇది మరచిపోవద్దు. ఈ రోజున అతిపెద్ద ఇబ్బంది కలుగుతుంది. మీ కళ్ళల్లో గిరగిర నీరు తిరుగుతుంది. ఇది వాస్తవం. ఒకరి మోసం మిమ్మల్ని బాధిస్తుంది. ఎంతగా అంటే ఈ రోజంతా పదే పదే ప్రతి క్షణం ఆ మోసమే మిమ్మల్ని గుర్తుకు తెచ్చి మరీ బాధిస్తుంది. ఒకరి మోసమే ఇదంతటికీ కారణం. పొద్దు పొద్దునే తెల్లవారుతూనే ఇదంతా జరుగుతుంది. కొంతమందిని మనం గమనిస్తే మనల్ని మోసం చేసిన, మోసగించిన మనకి అంత బాధ ఉండదు. సర్లే జరగాల్సింది జరిగిందిలే అనుకుంటాం. కానీ నమ్మిన వ్యక్తులు నా అనుకున్న వారు మోసం చేస్తే ఉంటుంది చూడండి. జీవితాంతం మీ యొక్క నమ్మకానికి తగిలిన దెబ్బ, ఆ యొక్క బాధ వర్ణనాతీతం. ఎవ్వరికీ చెప్పలేనిది, చెప్పుకున్నా ఎవ్వరికీ అర్థం కానిది. మన కష్టం మనకే అర్థమవుతుంది. కుటుంబ సభ్యులకు కూడా ఒక్కోసారి అర్థం కాకపోవచ్చు. మన మనోచింత నిత్యము భగవంతుణ్ణి స్మరించుకుంటే, భగవంతునికి దగ్గరగా ఉంటే తీరిపోతుంది. ఎదుటి వారి మోసం వల్ల ఈ రోజున మీ కాళ్ల కింద భూమి కంపించిపోతుంది.
ఏం జరగబోతుంది? ఏ మోసంతో అతిపెద్ద శిక్ష వారు విధించబోతున్నారు? ఎవరి వల్ల ఇటువంటి పరిస్థితులు గోచరించుకుంటున్నాయో మనం తెలుసుకుందాము. అయితే అప్రయత్నంగా జరిగే ఈ యొక్క పొరపాటు వారిలో ఉన్న మోస కోణాన్ని గుర్తించలేని మీ యొక్క దౌర్భాగ్యం, ఈ యొక్క ఇబ్బంది అందుకే వచ్చింది. మీ యొక్క మాట రీత్యా అవునండి, మీరు వింటుంది నిజం, సందేహం లేదు. మీ యొక్క మాట తీరు వల్లే ఇదంతా జరుగుతుంది. మానసిక ప్రశాంతత లేకపోయి ఉండొచ్చు. పొద్దు పొద్దున్నే ఏదో ఒక రకమైన నెగటివిటీలో నిద్రలేచి ఉండొచ్చు. పనులకు అలాగే పూనుకొని ఉండొచ్చు. మోసాన్ని కలగచేయాలని ఎదుటి వారికి ఉండదు. కానీ మీ యొక్క కన్ఫ్యూజన్, మీ యొక్క మాట తీరు, మీ యొక్క కష్ట సాధ్యమైన నడవడిక ఈ రోజున ఏదో ఒక రకంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే స్పృహ వారికి కలగచేస్తుంది. ఆ యొక్క ఆలోచనతోనే ఈ రోజున వారి మది నిండిపోతుంది. ఇదంతా మీ తప్పిదమే. మీరే వారిని అలా ప్రోత్సహించారు. అది ఉద్యోగ పరంగా కావచ్చు, వ్యాపార పరంగా కావచ్చు, ఏ రంగాల్లో ఉన్నా, రాజకీయ రంగంలో అయినా కూడా చిన్న తప్పు చేస్తే ఒక పెద్ద మచ్చను పెద్ద పేపర్ మీద చూపించే రోజులు ఇవి. చిన్న మచ్చ అయినా తెల్ల కాగితం మీద ఎలా కనిపిస్తుందో ఈ రాశి జాతకులకు ఈ రోజున ఇదే తప్పిదం పెద్ద మరకగా మారిపోతుంది. ఇలా చూసే జనాలున్నారు. అటువంటి వారికి అవకాశం ఇవ్వచ్చు. మిత్రుడు కావచ్చు, సహోద్యోగులు కావచ్చు, కుటుంబ సభ్యులు కావచ్చు, ఇరుగు పొరుగు కావచ్చు, శత్రువు కాబోతున్నారు. వారికి అందిన అవకాశాన్ని ఉపయోగించుకుని మిమ్మల్ని శిక్షించబోతున్నారు. పరుష పదజాలంతో మాట్లాడడం, అహంకారపూరితమైన మాటలు మాట్లాడే ప్రయత్నం అస్సలు చేయొద్దు. బయట వ్యక్తులతో గొడవ పడతారు. అవి ఇంటి బయటే ముగిసిపోవాలి. అలా కాదని ఆ సమస్య ఇంటి వరకు తెచ్చి ఆ యొక్క కోణంతో ఇంట్లో గొడవ పడినా లేదా బయట వ్యక్తులు నా మాట వినలేదు అనే అక్కసుతో ఇంట్లో వారి మీద నాయకత్వ ధోరణి అవలంబించిన మీకు రెడ్డొచ్చి మొదలు అన్నట్లుగా చివరాఖరికి ఇబ్బంది వస్తుంది. ఎక్కడ ఏ సమస్యలో తలదూర్చొద్దు. ఎవరి గొడవలో తలదూర్చవద్దు. ఎవరైనా ఏదైనా గొడవలు కీచులాటలు ఆడుకుంటున్నా న్యాయం చెప్పడం, జడ్జిమెంట్ చెప్పడం లాంటివి ఈ రోజు మీకు తగదు. ఇది బయట గొడవ ఏమీ కాదు. ఈ రోజున పొద్దు పొద్దున్నే ఇంట్లో జరిగే గొడవ కూడా కావచ్చు. ఈ యొక్క గొడవ మీ మనసును మెలిపెట్టేస్తుంది. ఎదుటి వారు అనే మాటలు మీకు చాలా కష్టసాధ్యం అనిపిస్తాయి. ఎప్పుడూ కూడా ఉన్నంత వరకు ఉన్నంతలోనే తోక ముడుచుకోవాలి. ఈ రాశి జాతకులు ఎదుటి వారి యొక్క మాటలతో మీ కళ్ళల్లో గిరగిర నీళ్లు తిరుగుతాయి. ఎంతో ఇష్టలుగా భావించిన వారు కూడా ఈ రోజున శత్రువులుగా మిమ్మల్ని నిందించవచ్చు. ఆరోపణలు, నిందలు కొత్తేమీ కాదు. కానీ ఈ రోజున ఈ యొక్క బాధ మీకు వర్ణనాతీతమవుతుంది.
జీవిత భాగస్వామితో వచ్చే మనస్పర్ధ కావచ్చు, తోడబుట్టిన వారితో వచ్చే కీచులాట కూడా కావచ్చు. ఈ రోజున చిన్న జగడం కాస్త ముదిరి పాకాన పడుతుంది. బంధాలు దూరం అయిపోతాయి. కంటికి కనిపించని దూరం మిమ్మల్ని వెక్కిరిస్తుంది. తస్మాత్ జాగ్రత్త. కొన్ని రకాల పరిస్థితులు ఎలా ఉంటాయంటే గొడవ లేని చోట కూడా గొడవ సృష్టిస్తాయి. ఆ యొక్క గొడవ మూడవ వ్యక్తి వల్ల వస్తుంది అనే విషయం చివరాఖరుకు గానీ మీకు అర్థం కాదు. చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందన మీ జీవితం అవుతుంది. జాగ్రత్తగా ఉండండి. మూడవ వ్యక్తి మాటలు వినడం, మీ విషయాలు వేరొకరికి చెప్పడం, ఎవరో గొడవలో తలదూర్చి ఆ గొడవను నెత్తి మీద పెట్టుకుని ఇంటికి మోసుకురావడం, ఇలాంటి కార్యాలు ఈ రోజు మీకు తగవు. మీ పని మీరు చూసుకుని ఒంటరిగా మౌనంగా ఉండండి. ఈ రోజున కుటుంబంతో సమయం గడపండి. వారి యొక్క మాటలకు తగు గౌరవం ఇవ్వండి. మీరు చేయాల్సిన కార్యాలు ఆగిపోయినవి ఏమైనా ఉంటే తిరిగి ప్రారంభించి వాటిని పూర్తి చేసే ప్రయత్నం చేయండి. అంతేకాని అనవసర విషయాల్లో చర్చల్లోకి దిగడం, ఎవరో ఏదో అన్నారు అని మాట పట్టింపులకు వెళ్లడం, మీ ఓర్పు సహనాన్ని కోల్పోవడం, ఆవేశాన్ని చూపించడం, ఎదుటి వారికి మీ విషయాలు చెప్పడం, ఏదైనా బంధం విషయంలో గొడవ వస్తే మూడవ వ్యక్తితో మాట్లాడడం, ఇలాంటివి మీకు అస్సలు తగవు. ఇబ్బందులకు సూచన కింద చెప్పడం జరుగుతుంది. మిగతా అంశాలు చూస్తే ఈ రోజున ఒక మేలిమి అవకాశం వస్తుంది. ఆ అవకాశం ఎలా వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎవరి ద్వారా వస్తుంది తెలియదు, కానీ వస్తుంది. కానీ మీ ఆలోచనలతో ఆ అవకాశాన్ని పక్కన పెట్టేయొచ్చు. ఆ అవకాశం ఉపయోగించుకుంటే భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉంటుంది. ఈరోజు చిన్న అవకాశమే రేపటి రోజున జీవితాన్ని మార్చే అవకాశం. కాబట్టి అప్రమత్తంగా ఉండండి. మీ యొక్క ధోరణి విషయంలో జాగ్రత్త. ఈ రోజున మీరు ఏదైనా అనకూడని మాట అన్నా ఎవరినైనా ఈ యొక్క మాట జీవితాంతం మిమ్మల్ని బాధిస్తూ వేధిస్తూ ఉంటుంది. జీవితంలో మాయని మచ్చగా మిగిలిపోతుంది. మీకు మీరుగా శిక్ష వేసుకున్నట్లవుతుంది. మీతో పాటు ఎదుటి వారికి కూడా శిక్ష వేయద్దు. ఈ జాగ్రత్తలు పాటిస్తే తప్పక జీవితం బాగుంటుంది. లేకపోతే ఈ శిక్ష అనుభవించి ఘోరంగా మీ జీవితంలో 10 అడుగులు వెనక్కి వేసి భవిష్యత్తును అంధకారం చేసుకుంటారు. ఈ యొక్క మాటలు దాటవేసి పెడచెవిన పెడితే ఇక అంతే సంగతులు. నిత్యం శివారాధన చేసుకోవడం, విష్ణు సహస్రనామ పారాయణం గావించడం మేలుకర ఉత్తమ ఫలితాలు కలగచేస్తాయి. ఉన్నంతలో స్తోమతకు తగ్గట్లుగా పేదవారికి తప్పకుండా దానం చేయండి. నిత్యము చేయండి. లేదంటే దేవాలయానికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక పేదవానికైనా కడుపు నిండా భోజనం పెట్టించండి. అంతా మంచి జరుగుతుంది. ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.